రే, ఎప్పుడు ఈ లుంగీలోనేనేట్రా? వాడు చూడు నైట్ ప్యాంట్ వేసుకున్నాడు. ట్రెండ్ మార్చరా.
అసలు లుంగి గురించి నీకేం తెలుసు బావా? నువ్వు మార్కెట్కి వెళ్తే సంచి పట్టుకుని వెళ్ళాలి. అదే నేను కొన్నవి నా లుంగీలు వేసుకుని వస్తా. నువ్వు స్నానానికి వెళ్తే టవల్ తీసుకుని వెళ్తావు. అదే నేను కట్టుకున్న లుంగీతో తుడుచుకుంటాను. నీకు చెమట పడితే కర్చీఫ్ వాడతావు, నేను నా లుంగీనే వాడతా. నీకు చలేస్తే కప్పుకోవడానికి దుప్పటి కావాలి, నాకు చలేస్తే నా లుంగీనే ఇప్పేసి కప్పుకుంటాను.
నీ బొందరా, నీ బొంద.
నువ్వు పడుకోవాలంటే బొంతో బెడ్షీట్ కావాలి. అదే నేను పడుకోవాలంటే నా లుంగిని ఎక్కడ పరిచినా చాలు.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి.
ఆడవాళ్ళకి నైటీ ఎంత సుఖాన్ని ఇస్తుందో మగవాళ్ళకి లుంగి అంత సుఖాన్ని ఇస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయి.
అందుకే మన పెద్దలు అన్నారు, లుంగీని మనం రక్షిస్తే ఆ లుంగీ మనల్ని అన్ని విధాలా రక్షిస్తుందని. ఇప్పుడు చెప్పు, లుంగీ బెస్టా, నైట్ ప్యాంట్లు షార్ట్లు బెస్టా?
వేసేసాడు బాగా.